నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదు నుంచి Gulf దేశాలకు కువైట్ గాని, ఖతార్ గాని, యుఏఈ గాని, బెహ్రన్ గాని, ఒమన్ గాని, సౌదీ అరేబియాకు మనం చూసుకుంటే వేల మంది భారతీయులు తెలుగువారు వస్తూ ఉంటారు. అలాగే హైదరాబాదు నుంచి డైరెక్ట్ విమాన సర్వీసులు ఉన్న అంతర్జాతీయ నగరాల గురించి మనం తెలుసుకున్నాం. ముందుగా హైదరాబాదు నుంచి యుఏఈకి మనం చూసుకుంటే అన్న, డైరెక్ట్ విమాన సర్వీసులు దుబాయ్, అబుదాబి, షార్జా, రసల్ ఆల్ కైమాకు నేరుగా విమానాలు ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే హైదరాబాదు నుంచి సౌదీ అరేబియాకు మనం చూసుకుంటే సౌదీలోని రియాద్ మరియు జెద్దా నగరాలకు నేరుగా హైదరాబాదు నుంచి విమానాలు ఉన్నాయి. అలాగే హైదరాబాదు నుంచి కువైట్ దేశానికి కూడా డైరెక్ట్ విమానాలు నడుస్తూ ఉన్నాయి. అలాగే హైదరాబాదు నుంచి ఒమన్లోని మస్కట్ కు, అలాగే ఖతార్లోని దోహాకు, అలాగే బెహ్రన్ దేశాలకు మనం చూసుకుంటే ఈ యొక్క డైరెక్ట్ నేరుగా విమాన సర్వీసులు నడుస్తూ ఉన్నట్లు ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే వీటితో పాటు కొలంబో, లండన్, ఢాకా, ఫ్రాంక్ఫర్ట్, మాలే, మల్దీవులు, బ్యాంకాక్ మరియు కౌలాలంపూరు నగరాలకు కూడా డైరెక్ట్ విమానాలు ఉన్నాయని చెప్పి, ముఖ్యంగా Gulf దేశాలకు వస్తూ ఉన్న తెలుగువారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్లే దేశాలకు జీసీసీ దేశాలు, Gulf దేశాలు ఏవైతే ఉన్నాయో ఆరు దేశాలకు నేరుగా విమానాలు నడుస్తూ ఉన్నాయన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.